భవిష్యత్తు అనే రీతిలో మరి జరగబోతా ఉంది. దానికి మరి మన భీమవరం నియోజకవర్గం నుంచి శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వంలో, ఆయన నేతృత్వంలో మరి వేలాదిగా కూడా తరలి వెళ్తా ఉన్నాం ఆ సభ విజయవంతం చేయడం కోసం. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి కేడర్ అందరూ కూడా మరి ఆ సభకి తరలి రావాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజున ప్రధానంగా మీ ముందు వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే, మనం చూస్తా ఉన్నాం రానున్నటువంటి కాలంలో మరి శాసనసభకి అలాగే పార్లమెంట్కి కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ సభ్యునిగా అభ్యర్థిగా మరి ముఖ్యమంత్రి గారే స్వయంగా గ్రంథి శ్రీనివాస్ గారిని ప్రకటించడం జరిగింది. అలాగే పార్లమెంట్కి సంబంధించి చూసుకున్నప్పుడు మరి గతంలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నెగ్గినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పార్టీ లైన్ తప్పి పార్టీకి అనుకూలంగా లేకుండా పార్టీ వ్యతిరేకంగా ఆయన పనిచేయడం ఇవన్నీ కూడా చూసిన తర్వాత మరి ఈ ఇప్పుడు మళ్ళీ నూతనంగా ఆయన కాకుండా వేరే ఒక అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నిలబెట్టాలని చెప్పేసి అధిష్టానం ఆలోచన చేయడం, అందులో భాగంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మరి సామాజిక సాధికారిత అనేటువంటి అంశం ద్వారా నర్సాపురం పార్లమెంట్కి వెనుకబడిన వర్గాలకి చెందినటువంటి వ్యక్తి అయితే మరి బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేస్తున్నారనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. అలాగే ఎవరైతే బాగుంటారు అనేది కూడా సర్వే చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగా మరి ఈ నర్సాపురం పార్లమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఉండటానికి నేను కూడా సిద్ధం అని అధిష్టానానికి తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతో మీ ద్వారా, అంటే ముందుగా నేను ఎవరిన నాయకుల్ని కానీ ఎవరికి కూడా చెప్పడం జరగలేదు. కేవలం ముందు ప్రజల నుంచి ఏ రకమైనటువంటి స్పందన వస్తుందో చూసి ఆ తర్వాతే నాయకుల్ని కలవాలి, ఆ తర్వాతే వాళ్ళని నా అభ్యర్థిత్వం గురించి అడగాలి అనేటువంటి ఆలోచనతో ముందు భాగంగా ఈ రోజున మీ ద్వారా నేను అధిష్టానాన్ని కోరేది ఏంటంటే, నా అభ్యర్థిత్వాన్ని కూడా నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పరిశీలనలోకి తీసుకోండి అని చెప్పేసి మీ ద్వారా అడుగుతా ఉన్నా. ఎందుచేతనంటే మరి నేను నా తొమ్మిదో అంటే నా తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు, ఆ తర్వాత తెలుగు విద్యార్థిగా, తెలుగు యువతగా తెలుగుదేశం పార్టీలో అనేక రకాలుగా రాష్ట్ర స్థాయిలో కూడా నేను పనిచేయడం జరిగింది. అలాగే ఈ భీమవరంలో ఈ భీమవరం మున్సిపాలిటీలో నేను ఒక పర్యాయం కౌన్సిలర్ గా, అలాగే వైస్ చైర్మన్ గా, మరి కొంతకాలం ఫుల్ అడిషనల్ ఛార్జ్ తో చైర్మన్ గా కూడా ఇక్కడ నేను విధులు నిర్వర్తించడం జరిగింది. నేను పనిచేసినటువంటి కాలంలో నాకైతే నూటికి నూరు శాతం మంచి పేరే ఉంది. ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేశాను ఆ టెన్యూర్లో. అలాగే ఏ రకమైనటువంటి ప్రలోభాలకు కూడా లోను కాకుండా చాలా ఆనెస్ట్ గా పనిచేసినటువంటి పేరు కూడా ఉంది. అది ప్రజలందరికీ కూడా తెలుసున్నటువంటి విషయం. అందుచేత నేను నాకు కూడా అర్హత ఉంది, నన్ను కూడా పరిగణనలోకి తీసుకోండి అని పార్టీని అడగాలి అనేటువంటి ఆలోచనతో నేను ఇవాళ ఈ ప్రెస్ మీట్ కి రావడం జరిగింది. కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చూసినట్టయితే మనం సామాజిక సాధికారత అనేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం అని నమ్మడం వల్ల మాత్రమే నేను ఈ పదవిలో ఉండ ఉండడానికి అర్హుడు నేను అనిపిస్తా ఉన్నాను. ఎందుచేతంటే పార్లమెంటు అభ్యర్థి అని అనగానే జనరల్గా ఎక్కడైనా కూడా ఇండస్ట్రియలిస్టుల్ని, అలాగే బాగా ల్యాండ్ లార్డ్ని, వీళ్ళనే, అలాగే ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళని మాత్రమే తీసుకునేటువంటి స్థితిలో ఇవాళ వెనకబడిన వర్గాలకు చెందినటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచనే అది నిజంగా ఆ ఆలోచనని మనం అర్థం చేసుకోవాలంటే మరి నిజంగా కూడా చాలా సంతోషము. చాలా అంటే పద్దెనిమిదవ శతాబ్దంలో అయితే జ్యోతిబా పూలే గారు ఈ బలహీన వెనుకబడిన వర్గాల గురించి ఆలోచించారని చెప్పేసి మనం చదువుకున్నాం, విన్నాం. అలాగే పంతొమ్మిదవ శతాబ్దం వచ్చేటప్పటికి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ఖచ్చితంగా ఎస్సీ, బీసీ, ఎస్టీ, నిమ్న జాతి వర్గాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనలు మనం చూసాం. అలాగే ఈ ఇరవై ఒకటో శతాబ్దం ఇరవై శతాబ్దంలోకి వచ్చేటప్పటికి మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు కూడా ఆ దిశగా ముందుకెళ్తా ఉన్నాయి. అందులో భాగంగానే ఇవాళ అనేక అంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన ఇచ్చినటువంటి సీట్లలో అనేక సీట్లు సింహభాగం మరి బీసీ వర్గాలకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు కూడా మరి వెనకబడిన వర్గాలకి ఎక్కువ శాతంలో ఆయన సీట్లు ఇవ్వబోతా ఉన్నారు కనుక అందులో భాగంగా మా అభ్యర్థిత్వాన్ని కూడా పరిశీలనలోకి తీసుకోండి అని చెప్పడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. మీ ద్వారా ఇది అయిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన బట్టి ఖచ్చితంగా నేను అధిష్టానాన్ని కలిసి నా యొక్క అభ్యర్థిత్వాన్ని పరిశీలన చేయమని చెప్పేసి అడుగుతానని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం. నర్సాపూర్ పార్లమెంట్ వరకు నేను అన్ని నియోజకవర్గాలకి కూడా నేను తెలుసు. ప్రస్తుతానికి నేను రాష్ట్ర స్థాయిలో కార్యదర్శిగా పార్టీకి పనిచేస్తున్నా కూడా నర్సాపురం పార్టీ, నర్సాపురం అంటే కొత్త జిల్లా వెస్ట్ గోదావరికి స్పోక్స్ పర్సన్ గా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాను కనుక అన్ని నియోజకవర్గాల్లోనూ నా యొక్క ఉనికి అంటే కామన్ నాగేశ్వరరావు అంటే అన్ని నియోజకవర్గాల్లోనూ అందరికీ పార్టీ కేడర్కి కానీ ప్రజలకు కానీ తెలుసు కనుక నేను ఈ నియోజకవర్గం అయితేనే ఇంట్రెస్ట్ చూపిస్తాను. అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది, అలాగే అధిష్టానం కూడా ఎవరైతే బాగుంటారని చెప్పేసి వాళ్ళ పరిశీలన కూడా చేసుకుంటా ఉన్నారు, సర్వే కూడా చేసుకుంటా ఉన్నారు. అందులో ఏంటంటే చాలా మంది ఏంటంటే అవకాశం అంటే నిజంగా కూడా మనం ఉన్నామని తెలిసినా కూడా దీనికి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేటువంటి ఆలోచన కూడా అధిష్టానానికి వస్తుంది. అందుచేత వాళ్ళకి నేను కూడా ఉన్నానని చెప్పాలనేది నాకు ఉద్దేశం. ఖచ్చితంగా నాకు అవకాశం ఇస్తే మాత్రం ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం ఆ ఖర్చు ఎంత అయితే ఉంటుందో ఆ లిమిట్కి లోబడి ఖర్చు పెట్టుకోవడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు నాకు. ఆ రకంగా నేను అభ్యర్థిత్వాన్ని నాకు కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా నేను పోటీలో ఉండడానికి సిద్ధంగా ఉంటాను.
రాష్ట్రంలో.